దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనాలు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చేస్తుంది. దేవత దేవుడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. అవును కదా, దేవుని యొక్క వాక్యము మన పాదములకు దీపము, మన త్రోవలకు వెలుగై ఉన్నది. ఆయన వాక్యము మాట సెలవిస్తే చాలు, ఆయన వాక్యము వెలుగై ఉన్నది. చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనం రప్పించినటువంటి గొప్ప దేవుడు. కీర్తన గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే నూట పంతొమ్మిది నూట ముప్పై వచనంలో, నీ వాక్యము వెల్లడి అడుగుతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. అవును కదా, మన వాక్యములో ఉండినట్లయితే వెలుగులో ఉంటాము. ఆ వెలుగు అంటే తెలివి లేనటువంటి వారికి తెలివిని కలిగి చేస్తుందంట దేవుని యొక్క వాక్యము. అయ్యో, నేను ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా మాట్లాడాలి, ప్రభా నేను ఏ విధంగా నేను ప్రార్థన చేయాలి కూడా నాకు తెలియదయ్యా అని మనం నిజంగా దేవుని అడిగినప్పుడు దేవుని యొక్క తెలివిని మనకు అనుగ్రహిస్తాడండి. అవును, వాక్యాన్ని చదివితే మనకి తెలివి వస్తుంది. మరి జ్ఞానము ఏది విడిచిపెట్టాలో దానిని జ్ఞానం అంటామో. ఇదిగో వాక్యం అంట తెలివి లేని వారికి తెలివి కలిగిస్తుంది. ఈ ఉదయకాల సమయంలో చూస్తే బైబిల్ గ్రంథంలో ఒక సమూహము నిజంగా వారు ఎటువంటి తెలివితేటలు కలిగి ఉన్నారో అంటే దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచేవాడు. ఈ యొక్క ప్రజలు చూసుకున్నట్లయితే వారి భూమి మీద జీవించాలి. అంతేకాదు, దేవునికి భయపడ్డారు, దేవునికి లోబడ్డారండి వారు. గిబియోనులు గనక మనం వారి చరిత్ర మనం చూసుకున్నట్లయితే యెహోషువ గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో కనుక మనం చూస్తే దేవాతి దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఆ యొక్క ఐగుప్తు నుండి నడిపించుకొస్తున్నటువంటి సమయంలో అసలు వారికి ఎదురైనటువంటి ఎవ్వరు కూడా ఇశ్రాయేల్ని ఎవ్వరు కూడా జయించలేదు. ఎవరైతే కనుక వీరి మీద దాడి చేసినా వీరు వెళ్ళినా సరే ఇశ్రాయేలు ప్రజలు విజయాన్ని సాధించుకున్నారు. మరి దేవాతి దేవుడు ఏదైతే వాగ్దాన భూమి కనాను దేశం ఉందో, ఇదిగో అందులో ఏ ఒక్కడు కూడా ఉండకూడదు, అన్యుడని వాడు ఎవ్వడు ఉండకూడదు. ఎందుకనంటే వారు కనుక ఒక్కడున్నట్లయితే చాలు, వారు వీరైపోతుంది. ఇదిగో వారు మీలాగే తయారు చేస్తారు కనుక ఆ భూమిలో ఎవ్వడు ఉండకూడదు అని దేవుడు మాట్లాడి ఉన్నాడు. ఇక్కడ చూస్తే తొమ్మిదో అధ్యాయము రెండవ వచనంలో, వారు యెహోషువతోనూ ఇశ్రాయేలుతోనూ యుద్ధము చేయుటకు కూడి వచ్చిరి.
మొదటి మొట్టమొదటి నుంచి చూస్తే యొర్దాను అవతలున్న మన్యములోను లోయలోను లెబనోను నెదుటికి మహాసముద్రము తీరమంతటను ఉన్న హిత్తీలు, అమ్మోనీలు, కనానీలు, పెర్జీలు, హివ్వీలు, యెబూసీలని వారు రాజులందరూ జరిగిన దానిని వినినప్పుడు వారు యెహోషువతోనూ ఇశ్రాయేలుతోనూ యుద్ధము చేటుకు కూడి వచ్చిరి. యెహోషువ యెరికోను హాయికిని చేసిన దానిని గిబియోను వాసులు వినినప్పుడు, ఎందుకంటే యెరికో మీదను యెరికోని ఏ విధంగా కూలగొట్టారండి? కేవలము గోడ చుట్టూ వారు బోరలతోటి, కొండలతోటి, శబ్దములతోటి, కేకల అరుపులతోటి నమ్మగలమండి మనం? యెరికో గోడండి, రాహాబు వేసి అక్కడ ఇల్లు కట్టుకుందంటే చాలా పెద్ద గోడ. కానీ దేవుని యొక్క ఆ బోరలతోటి, శబ్దముతోటి అండి, అరుపులతోటి, కేకలతోటి వారు గోడను కూల్చారు. వీరికి మతిపోయింది. అవి ఉన్ని హాయిని కొల్లగొట్టారు. ఎర్ర సముద్రాన్ని దాటించినట్టు గొప్ప దేవుడు ఆరు నెలలను నడిపించాడు కదా. ఇవన్నీ వినినటువంటి గిబియోనీయులు భయపడిపోయారండి. ఇశ్రాయేలు ప్రజలకు భయపడిపోయారు. ఇశ్రాయేలు ప్రజలకు కాదు, దేవునికి భయపడ్డారు. అమ్మో, యెహోవా దేవుడు చాలా గొప్పవాడు, శక్తిమంతుడు, మనం ఆయనకి విరోధంగా, వ్యతిరేకంగా వారి ప్రజలకి వారి ప్రజల మీద మనం జయించలేము అని వీరు గ్రహించుకున్నారండి. దేవుని యొక్క గొప్పతనం ఏంటో వీరు తెలుసుకున్నారండి అన్యులు. మరి ఈ దినాన్న మనం తెలుసుకోగలుగుతున్నామా దేవుని యొక్క శక్తి ఏమిటో, దేవుని యొక్క గొప్పతనం ఏంటో? మన జీవితాల్లో మన జీవితాల్ని దేవుడు ఏ విధంగా నడిపిస్తాడో మనం గ్రహించుకోగలుగుతున్నామా? ఎప్పుడైతే వీరు విన్నారో వారు కపటోపాయమును చేసి, ఎందుకు కపటోపాయం చేసుకున్నారు? ద్వితీయోపదేశ కాండము ఇరవై అధ్యాయము పదే పదో వచనంలో చూస్తే, ద్వితీయోపదేశ కాండము ఇరవై అధ్యాయము పదో వచనంలో చూస్తే మోషే గారు అది గుర్తుకొచ్చింది వీరికి. ఇశ్రాయేలు ప్రజలకు గుర్తులేదు కానీ గిబియోన్లకు గుర్తున్నదండి. ఏది? యుద్ధము చేయుటకు మీరు ఒక పురం మీదకి సమీపించినప్పుడు సమాధానము నిమిత్తము రాయబారము పంపవలెను. ద్వితీయోపదేశకాండము ఇరవై అధ్యాయము పదో వచనం చదివితే సమయం అయిపోతుంది కనుక ఇక్కడ ఏముందంటే, ఇదిగో మీరు ఒకరి మీదకి యుద్ధానికి వెళ్తే ఇశ్రాయేలు ప్రజలారా, ఇదిగో వారికి ముందుగానే తెలియపరచండి, ఇదిగో మేము మీ మీదకి యుద్ధానికి వస్తున్నాం, ఎక్కడ దూరంగా ఉన్నటువంటి వారిని మీ మీదకి వస్తున్నాం అని ముందే చెప్పండి.
చూడండి, మనం కూడా ఎవరి మీదైనా సరే కోపంగా ఉందనుకోండి, ఇదిగో రేపొద్దున్న నేను నీతోటి కొట్లాటకు వస్తాను అని చెప్తే ఎట్లా ఉంటుంది నిజంగా? అలా చేస్తే నిజంగా చాలామంది మారిపోతారు. అమ్మో నేను తప్పు చేసానేమో, రేపు వీడు వస్తాడు అని ఈ విధంగా ఉంటుంది నిజంగానే. కానీ మనకి కోపం అప్పుడే వచ్చేస్తుంది, అప్పుడే మాట్లాడుకుంటూ మాటలు, తిట్లు, కొట్లాటలు అన్నీ జరిగిపోతాయి. అవసరమైతే ప్రాణాలు కూడా తీసేస్తారు. కానీ దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది, ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్పాడు, ఇదిగో మీరు దూర ప్రాంతంలో ఉన్నటువంటి, దూరదేశంలో ఉన్నటువంటి వారి మీదకి యుద్ధానికి వెళ్తే వారికి ముందుగానే చెప్పండి, ఇదిగో మీ మీదకి మేము వస్తున్నాము, మీరు సిద్ధంగా ఉండండి. ఒకవేళ వారు అమ్మో లేదయ్యా మేము మీ మీదకి రాలేము, మిమ్మల్ని మేము జయించలేము, మీ శక్తి ఏంటో తెలుసు, మీ వెనక్కున్నది ఎవరో మాకు తెలుసు, సర్వ సృష్టికర్త యెహోవా దేవుడు మీ పక్షాన ఉన్నాడయ్యా, మేము రాము అని మీకు లొంగిపోయి ఇదిగో మేము కట్టవలసినటువంటి పన్ను ఏదైతే ఉందో, ఆ శిస్తు ఏదైతే ఉందో మేము కట్టేస్తాము అని కనుకుంటే మీరు యుద్ధానికి వెళ్ళవసరం లేదు. దూరం ఉన్నటువంటి వారిని ఇదంతా చదివితే మీకు అర్థమవుతుంది. అక్కడ ద్వితీయోపదేశకాండం ఇరవై అధ్యాయం పదో వచనం నుంచి చదివితే ఆ విధంగా మీరు చెప్పండి, వారు లోబడిపోయారా, పన్ను కడతామని అంటారా, మీరు యుద్ధానికి వెళ్ళొద్దు. ఒకవేళ ఇదిగో ఈ కానాన్లో ఉంటారు చూసారా, మీరు చేరుకుంటారు కదా ఇక్కడికి, అందులో ఏ ఒక్కడు మిగలకూడదు. ఎందుకు? వారు చాలా దుర్మార్గులు, వారు మిమ్మల్ని మార్చేస్తారు, మీకు లేని అలవాట్లన్నీ కూడా వీరు వీరు అంటగంటిచ్చేస్తారు. అసలు వారెవ్వరు కూడా ప్రాణం ఉండటానికి వీలు లేదు అని అంటారు. ఏది? ఆ కనాను భూభాగంలో ఆ దేవుడు ఏదైతే కనుక వారికి వాగ్దానం చేసి ఉన్నాడో అందులో ఎవరు ఉండకూడదు. దూరదేశం అయితే మీరు ముందుగానే చెప్పి యుద్ధానికి వెళ్ళండి. వారు కనుక అమ్మో సమ్మతించి లొంగిపోయి మేము పన్ను కట్టేస్తామంటే మీరు వెళ్ళొద్దు. కానీ ఇందులో ఉన్నటువంటి వారు మీ దగ్గర, మీ పొరుగును, మీ పక్కన ఉన్నారు చూసారా, వారు మాత్రం ఎవరిని కూడా అందరినీ చంపేయాలి. ఒకవేళ చిన్నపిల్లలు ఏదన్నా ఇంకా ఏమైనా ఉన్నాయా వారిని మీరు లొంగ తీసుకోండి, మీరు తీసుకోండి అని అంటాడండి. అయితే ఈ యొక్క గిబియోనీలు వారు కపటోపాయము, యెహోషువ గ్రంథము తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం, వారు కపటోపాయము చేసి రాయబారులమని వేషం వేసుకుని బయలుదేరి, వీరు ఏం చేశారు, ఒక కపటోపాయం, ఇదిగో మేము దూరదేశం నుంచి వస్తున్నామని చెప్పేసి ఒక ఆలోచన. కపటం అంటే కపటం అంటే ఏంటి? అబద్ధం. ఒక వేషం వేసుకుని మేము చాలా దూరం నుంచి వస్తున్నాము అని తమ గాడిదలకు పాత గో గాడిదలకు పాత గోణులు కట్టి పాతగిలి చినిగి కు చినుగు కొట్టబడి ఉన్న ద్రాక్షరసము సిద్ధులు తీసుకుని పాతగిలి మాసికలు వేయబడిన చెప్పులు పాదములకు తొడుక్కొని పాత బట్టలు కట్టుకుని వచ్చిరి. వారు ఆహారముగా తెచ్చుకున్న భక్ష్యములన్నీ ఎండిన ముక్కలుగా ఉండెను. వారు గిల్గాదునందులు పాలున్న యెహోషువ యొద్దకు వచ్చి, ఈ గిబియోనీలు కపటోపాయం వచ్చి, ఎందుకు వీరు వీరు పక్కనే ఉన్నారు, వారిలోనే ఉన్నారు. ఎందుకంటే వీరు సమూలంగా నాశనం చేస్తారు. దూరం అయితే కనుక పన్ను కడితే సరిపోతుంది, యుద్ధానికి వస్తున్నాము అంటే మేము రాలేమయ్యా అని పన్ను కడితే సరిపోతుంది. కానీ వీళ్ళ ప్రాణాలు పోతాయి కదా, వీరు పక్కనే ఉన్నారు. కపటోపాయం చేసుకున్నారు. ఏది, ఇదిగో మేము చాలా బహు దూరం నుంచి వస్తున్నాము అని వారి గాడిదల మీద పాత గోనె పట్ట పట్టలను, చిరిగిపోయినటువంటి బట్టలను, అలాగే అరిగిపోయినటువంటి చెప్పుల్ని, వారు తెచ్చుకున్నటువంటి ఆహార పదార్థాలు ఎండిపోయి, ఇదిగో వారి ద్రాక్ష ద్రాక్ష ఆ తిత్తులు కూడా అసలు ఎలాగైపోయినాయి అంట. ఆహారమేమో ఎండిన ముక్కలుగా ఉన్నది, వారు పాతగిలి మాసికలు వేయబడిన చెప్పులు, ద్రాక్షరపు సిద్ధులు, ఏది చినిగి కుట్టబడి ఉన్న ద్రాక్షరపు సిద్ధులు, వీటన్ని తెచ్చుకుని యెహోషువ దగ్గరికి ఆ వారి దగ్గరికి వచ్చి ఈ వీరు ఈ విధంగా అన్నారు, మేము దూరదేశం నుండి వచ్చిన వారము, మాతో ఒక నిబంధన చేయడని అతనితోనూ ఇశ్రాయేలుతోనూ చెప్ప, ఇదిగో మేము చాలా దూరదేశం నుంచి వచ్చాము, మాతో నిబంధన చేయండి, ఇదిగో మేము కట్టవలసింది మేము కట్టేస్తాము, మమ్మల్ని చంపరని ఒక నిబంధన చేసేయండి అని అంటారు. అసలు వీళ్ళు ఈ యొక్క వీరు ఎటువంటి వారు? వీళ్ళు ఈ యొక్క గిబియోనీలు పదో అధ్యాయము రెండో వచనం చూస్తే, ఏలనగా గిబియోను గొప్ప పట్టణమై రాజధానిలో ఎంచబడినది. గిబియోను గొప్ప పట్టణము, రాజధాని అంటే వీరికి బాగా ఆర్థికంగా బలపడినటువంటి వారు, మహా గొప్ప, హాయి కంటే గొప్పది. అక్కడి జనులందరూ శూరులు, వీరందరూ బలవంతులు, శూరులు అంటే అయినా సరే ఎందుకు మే మా బలము మా శక్తి అని ఇశ్రాయేల్ మీద తిరుగుబాటు చేశారు వీరు. వీరు వెనకాల ఉన్నటువంటి వారు దేవుడు గొప్ప దేవుడు, అమ్మో శక్తిమంతుడని వీరు తెలుసుకున్నారండి. చూస్తే ఇక్కడ వారి మధ్యలో నివసించున్న వారేమో వీరు అడుగుతున్నారు, ఇశ్రాయేలు మీరు మా మధ్యన నివసించిన వారేమో, మేము మీతో ఎలాగ నిబంధన చేయగలమని ఆ హివ్వీలతో అనిరి, ఈ గిబియోనులతో అంటున్నారు. ఇదిగో మేము చాలా దూరదేశం నుంచి వచ్చామయ్యా, మాతో నిబంధన చేయండి అయ్యా అంటున్నారు ఈ గిబియోనీలు. అసలు మీరెవరయ్యా? ఒకవేళ మీరు మా మధ్యలో నివసిస్తున్నారేమో, మా మధ్యలో నివసిస్తున్నటువంటి వారైతే మేము నిబంధన చేయము, మిమ్మల్ని సమూలంగా నాశనం చేస్తాము అని అంటుంటే వీరు ఎలాగన్నారు, వారు మేము నీ దాసులమని యెహోషువతో చెప్పినప్పుడు యెహోషువ మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చితిరి అని వారు నడుగుగా, వారు నీ దేవుడైన యెహోవా నామమును బట్టి నీ దాసులు అయిన మేము బహు దూరం నుండి వచ్చితిమి. ఏలనిగో మమ్మల్ని ఒకసారి చూడండి. వారు అంటున్నారు, ఆయన కీర్తిని ఆయన ఐగుప్తులో చేసిన సమస్తమును, యొర్దాను నదికి అద్దరనున్న హెష్బోను రాజైన సీహోనును, అస్తోరోతులున్న బాషాను రాజైన ఓగును అమోరీయులు ఇద్దరు రాజులకు ఆయన చేసినదంతయు వింటిమి. ఇదిగోయ్యా, ఐగుప్తు నుండి మీరు ఏ విధంగా వచ్చారు, ఇదిగో ఆ యొక్క హెష్బోను రాజు అయిన సీహోను, అస్తోరోలో ఉన్న బాషాను రాజు అయిన ఓగో, వారందరిని మీరు ఏ విధంగా కూలగొట్టారు, దేవుడు మీ పక్షం నుండి ఏ విధంగా చేశారు, మేము అవన్నీ కూడా విన్నామయ్యా. ఇదే యెహోషువ గ్రంథము రెండో అధ్యాయంలోకి వెళ్తే వీరు తెలుసుకున్నారండి దేవుని యొక్క గొప్పతనం. అన్యులు, అమ్మో మీ దేవుడు చాలా గొప్ప దేవుడు. మరి మనం తెలుసుకున్నామండి దేవుని యొక్క గొప్పతనం ఏంటో, దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత ఉన్నతమైనటువంటి వాడు, ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలడు అని. మరి మనం ఎందుకు నమ్మట్లేదు దేవుణ్ణి? ఇదిగో యెహోషువ గ్రంథం రెండో అధ్యాయంలో తొమ్మిదో వచనం చూస్తే చివరిలో యెహోవా ఈ దేశం మీకు ఇచ్చున్నాడని రాహాబు వేషి అంటుందండి. మీ వలన మాకు భయము పుట్టిననియు, మీ భయం వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడిననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రమును నీరుని ఎలాగో ఆరిపోచేసినో మేము విన్నామయ్యా అని, ఇదిగో నాకు తెలుసయ్యా, మా కుటుంబాన్ని రక్షించండి అయ్యా అని రాహాబు వేసి అన్నది. ఇక్కడ గిబియోన్లు అన్నారు, ఇదిగో మాకు తెలుసయ్యా మీ దేవుని యొక్క గొప్పతనం ఏంటో, మా పితరులు చెప్పారయ్యా, మా పెద్దలు చెప్పారయ్యా. ఇదిగో అప్పుడు మా పెద్దలు మా దేశ నివాసులందరూ మాతో మీరు ప్రయాణం కొరకు ఆహారము చేత పట్టుకుని వారిని ఎదుర్కొనబోయి వారితో మేము మీ దాసులు కనుక మాతో నిబంధన చేయుడని చెప్పుడని రే. అందుకేనయ్యా మేము వచ్చాం, ఇదిగో మమ్మల్ని చూడండి, ఎంతో దూరం నుంచి వచ్చాం, మా బట్టలు చిరిగిపోయినాయి, మా చెప్పులు చూడండి, మా ద్రాక్షరసపు తిత్తులు చూడండి, మా ఆహార పదార్థాలు చూడండి ఎండిపోయినాయి, భయంకర స్థితిలో ఉన్నాం, మేము ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చామయ్యా అన్నప్పుడే నిజంగానే వీరు కూడా అంటారు కదా, వీరు కూడా అన్నారు ఇరవై నాలుగో వచనం తొమ్మిది ఇరవై నాలుగులో, నీ దేవుడైన యెహోవా ఈ సమస్త దేశమును మీకు ఇచ్చి మీ ఎదుట నిలువకుండా ఈ దేశ నివాసులందరూ నశింపచేయనట్లు తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించేటని నీ దాసులకు రూఢిగా తెలుపబడును గనుక మేము మా ప్రాణముల విషయంలో నీ వలన మిక్కిలి భయపడి ఇలాగ చేసితిమి. మోషే గారికి దేవుడు ఆజ్ఞాపించాడు కదా, అప్పుడు మేము రూఢిగా నమ్మించాం, మేము మేము తెలుసుకున్నాం. వీళ్ళకి గుర్తులేదు కానీ మోషే గారు ఇచ్చింది చెప్పింది వీరు జ్ఞాపకం చేసుకున్నారు నిర్గమకాండం పదిహేను అధ్యాయం పదిహేను వచనంలో. కానీ వీరు ఒక కపటోపాయముతో వచ్చారు. ఎందుకు? మేము జీవించాలి అన్న ఉద్దేశంతో. వీరు ఎక్కడ వారు? వీరు పక్కన ఉన్నటువంటి వారే, ఇశ్రాయేలు పక్కన ఉన్నారు, దూరదేశం నుంచి వచ్చినటువంటి వారు కాదు. ఆ వేషాలు వేసుకుని వచ్చారు వీరంతే గిబియోనీయులు. అయితే ఎప్పుడైతే వీరు చూస్తే శూరులు, బలవంతులు, మహాపట్టణము అది గిబియోను, గొప్ప పట్టణము, రాజధాని ఇది గిబియోను.
అయితే దేవుని యొక్క శక్తి అంటే వీరు తెలుసుకున్నారు కనుక, అయ్యో మేము మీ పన్ను కట్టేస్తామయ్యా, మేము చాలా దూరదేశం వాళ్ళము, మీ దూరదేశం వాళ్ళతో మీరు యుద్ధము చేయాలనుకుంటే వారు లొంగిపోతే కనుక పన్ను కడితే మీరు వదిలేస్తారు కదయ్యా, మాతో నిబంధన చేయండి అయ్యా అని అన్నారు. అప్పుడు ఇంకా యెహోషువ గారు ఆ ప్రజలందరూ కూడా ఇశ్రాయేలు ప్రజలు నిబంధన చేస్తారు, ఇదిగో అయితే మేము మిమ్మల్ని మేము చంపము. ఇక్కడ పదహారు వచనంలో అయితే వారితో నిబంధన చేసి మూడు దినములైన తర్వాత వారు తమకు పొరుగువారు తమ నడుమును నివసించువారే అని తెలుసుకొనిరి. వీళ్ళు మూడు నిబంధన చేశారు మిమ్మల్ని చంపమని. ఒక్కసారి నిబంధన చేస్తే పాటించవలసిందే. వీరు ప్రాణాలు నిజంగా రక్షించుకున్నారు, కపటోపాయమే. కానీ దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క శక్తి తెలుసుకుని వచ్చారండి వీళ్ళు. నిజంగానే వీళ్ళ ఆలోచన అయితే మంచిదే, కపటోపాయం అంటే వేషాలు ధరించుకుని వచ్చారు ప్రాణాలు రక్షించుకోవాలని. కానీ వీరు ఇశ్రాయేలు ప్రజలను చూసి భయపడి రాలేదు. ఇక్కడ చెప్తున్నారు కదా యెహోషువ గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, నీ దేవుడైన యెహోవా ఈ సమస్త దేశం మీకు ఇచ్చి మీ ఎదుట నిలువకుండా ఈ దేశ నివాసులందరినీ నశింపచేయనట్లు తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినని నీ దాసులకు రూఢిగా తెలుపబడిన కనుక మేము మా ప్రాణముల విషయంలో ఇదిగో మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నామయ్యా అన్నప్పుడు చేసేసారు నిబంధన. మూడు రోజులు అయిన తర్వాత తెలిసింది వీరు పక్కవారే, వీరిలో నివసిస్తున్నటువంటి వారే అని గ్రహించుకున్నప్పుడు యెహోషువ గారు వీరు అందరూ కూడా అడుగుతారు, ఇట్లని మనం ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తోడని వారితో ప్రమాణం చేసినవి కనుక మనం వారికి హాని ఏమి చేయకూడదు, ఏంటి మీరు ఇలా చేశారు అని అన్నప్పుడు మీరు ఎందుకు ఈ విధంగా మోసం చేశారు, కపటోపాయం కలిగి ఎలాగ వచ్చారంటే గిబియోనీయులు అంటున్నారండి. పదో అధ్యాయం మొదటి వచనంలో యెహోషువ హాయిని పట్టుకొనిన సంగతియు అతడు యెరికోను దాని రాజును నిర్మూలన చేసినట్టు హాయిని దాని రాజునకు నిర్మూలన చేసిన సంగతియు వారితో కలుసుకునే సంగతి యెరూషలేము రాజైన అదోనిసేనుకు వినినప్పుడు అతడు అతని జనులు మిగిల భయపడిరి. వారందరూ కూడా భయపడిపోయారంట, ఈ రాజులందరూ కూడా. ఎందుకు, ఏది గిబియోనీయులు వెళ్ళిపోయి లొంగిపోయారా అని. అయితే వీరు హెబ్రోను ఇక్కడ చూస్తే వీరు ఎందుకు మీరు ఎలా చేశారంటే, అయ్యో దేవుని యొక్క గొప్పతనం ఏంటో, దేవుని యొక్క శక్తి ఏంటో మేము తెలుసుకున్నాము అందువలన అన్నప్పుడు నిజంగా ఇదిగో ఆ ప్రమాణం బట్టి వారిని బ్రతకనివ్వాలని చెప్పేది. అయితే వారికి ఏం చెప్పారు? ఇదిగో తమతో చెప్పినట్లు వారు సర్వ సమాజంలో కట్టెలు దేవుని యొక్క సన్నిధిలోనండి. ఏం చే ఏంటి వీరికి శిక్ష? ఏంటి వీరికి? వారు సర్వ సమాజనముకును సర్వ సమాజమునకును కట్టెలు నరుకువారును నీళ్లు చేదువారుగాను ఏర్పడిరి. వీరేంటి? వీరికి శిక్ష ఏంటి? దేవుని యొక్క సన్నిధిలో ఆ యొక్క దేవుని యొక్క సేవలో కట్టెలు నరికేవారుగాను నీళ్లు చేదేవారుగా చేశారు. నా దేవుని ఆలయమునకు మీరు కట్టెలు నరుకువారును నీళ్లు చేదువారునై ఉండమానరు. ఈ విధంగా చెప్పినప్పుడు వారు దానికి ఒప్పుకుంటారు. అయితే ఇక్కడ కొంతమంది రాజులు వీరి మీదకి వస్తారండి, గిబియోన్ల మీదకి వస్తారు. వచ్చినప్పుడు వీరు అంటారండి, గిబియోను వీరి మీదకి కాబట్టి అమోరీలు ఐదుగురు రాజులను అనగా యెరూషలేము రాజును, హెబ్రోను రాజును, యర్మూతు రాజును, లకీషు రాజును, ఎగ్లోను రాజును కూడుకొని తామును తమ సేవలన్నీ బయలుదేరి గిబియోను ముందర దిగి వారి మీదకి వచ్చినప్పుడు వీరిని అడుగుతున్నారు ఇశ్రాయేలు ప్రజల్ని, ఏమని? ఇదిగో నీ దాసులను చెయ్యి విడువక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయం చేసి మమ్మను రక్షించుమని గిల్గాల్లో దిగి ఉన్న పాలెములు యెహోషువకు వర్తమానం పంపగా, గిబియోన్ల మీదకి వేరే దండు వచ్చి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలను అడిగినప్పుడు వీరు గిబియోన్లకి సహాయం చేశారండి. వారు ప్రాణాలు రక్షించడమే కాదు, ఎందుకు నిజంగా దేవుడు నిజంగా వీరు కపటోపాయం కలిగి అబద్ధమాడి వారు ప్రాణాలు రక్షించుకున్నారు. అయినా సరే వీరి మీదకు మళ్ళా యుద్ధానికి వస్తున్నటువంటి శత్రువులను కూడా ఇదిగో మీరు మాకు సాయం చేయండి అని అడిగినప్పుడు ఇవి సైన్యం అంతా కూడా, ఇశ్రాయేలు సైన్యం అంతా కూడా వీరికి సాయం చేశారు. నిజంగా ఇక్కడ చూస్తే అసలు వారు యుద్ధంలోనే సూర్యుడు నీవు గిబియోన్లోను నిలువుము, చంద్రుడు నీవు అయ్యాలోయలోను నిలువుము, జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొందురు. అసలు ఈ సూర్యుడు చంద్రుడు ఆగిపోయేటువంటి ఎవరి విషయంలోనూ? గిబియోన్లకు యుద్ధ గిబియోన్ల విషయంలో యుద్ధం చేస్తున్నప్పుడు గిబియోన్ల పక్షమున ఇశ్రాయేలు ప్రజలు యెహోషువ యుద్ధం చేస్తున్నాడు, యెహోషువ ప్రార్థన చేశాడండి. అంటే ఈ గిబియోన్లు నిజంగా దేవునికి భయపడ్డారు, దేవుని యొక్క శక్తిని తెలుసుకున్నారు, దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నారు. కనుక నిజంగా వారు కపటోపాయంగా వచ్చినప్పటికీ కూడా అంటే వారు బ్రతకాలని వారు ఒక పొరపాటు చేశారు, కానీ దేవుని శక్తిని తెలుసుకున్నారు. ఆ రాహాబు వేశ్య కూడా, అవునయ్యా ఈ దేశ ప్రజలందరూ కూడా సడలిపోతున్నారు, భయపడిపోతున్నారు, మీ గొప్పతనం ఏంటో తెలుసుకుని నేను కూడా విన్నానయ్యా, ఇదిగో మా కుటుంబాన్ని రక్షించండి అని తన కుటుంబాన్ని అంతటిని కూడా రక్షించుకుంది. వీరు కూడా ఆ విధంగానే కపటోపాయంలో వచ్చారు, వేషాలు ధరించుకుని వచ్చారు. మేము ఎక్కడి నుంచో బహు దూరం నుంచి వచ్చాము అని వేసుకుని వచ్చారు. కానీ తెలిసింది, అయినా సరే దేవుని సన్నిధిలో కట్టెలకు నరికేవారు కానీ నీళ్లు తోడేవారుగా చేశారు. ఇంకా చెప్పుకుంటూ పోతే నిజంగా ఈ విధంగా వీరికి సాయం చేశారు. అయితే సౌలు గారు ఉన్నటువంటి సమయంలో సౌలు గారు ఉన్నటువంటి సమయంలో రెండో సమూయేలు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము మొదటి నుంచి చూస్తే అక్కడ మనకు కనబడుతుంది. సౌలు గారు ఉన్నటువంటి సమయంలో ఈ గిబియోనులను హతం చేయాలని వారిని నశింపచేస్తాడు సౌలు గారు. అయితే దావీదు గారు ఉన్నటువంటి కాలంలో మరి అక్కడ నిజంగా కరువు వస్తుందండి. కరువు వచ్చినప్పుడు దావీదు గారు ప్రార్థన చేస్తాడు, అయ్యో ఏంటయ్యా దీనికి సమస్య అని ప్రార్థన చేసినప్పుడు సమూయేలు గారు దావీదు గారు దావీదు కాలమున మూడు సంవత్సరములు విడవకుండా కరువులు కలుగగా దావీదు యెహోవాతో మనం చేసినప్పుడు ఈ విధంగా సెలవిచ్చాడు, ఇదిగో సౌలు గిబియోనీయులను హతము చేసెను కనుక అతని బట్టి నరంతకులకు అతని ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగిన అన్నప్పుడు నిజంగా అప్పుడు దావీదు గారు గిబియోనుల దగ్గరికి వెళ్ళి, ఇదిగో మీకు మేమేం చేయమంటారు, మీరు దీవించినట్లు దోష నివృత్తికే చేత నేను ప్రాయచిత్తము చేదునని వారితో అడగగా, గిబియోన్లు అంటున్నారు. అప్పుడు గిబియోన్లు అడిగినప్పుడు ఏం చేయాలి అని అడిగినప్పుడు దావీదు గారు, ఇదిగో మాకేమి వద్దు, సౌలు అతని ఇంటి వారు చేసిన దాని నిమిత్తము ప్రాయచిత్తము కలుగుటకే వెండి బంగారములే గాని ఇశ్రాయేల్లో ఎవరినైనాను చంపుటే గాని మేము కోరటలేదనేది. ఇశ్రాయేల్లో ఎవరిని కూడా మేము చంపం, మాకు వెండి బంగారంలో ఎందుకు? ఇశ్రాయేలు ప్రజలే వీరికి ప్రాణపక్ష భిక్ష పెట్టారు. ఇశ్రాయేలు ప్రజలే వీరి మీదకే అనేక మంది రాజులు వచ్చి యుద్ధం చేస్తుంటే ఇశ్రాయేలు వారే సాయం చేశారు. మరి ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు నశింపచేయాలని చూస్తారు? లేదు, మాకు ఇశ్రాయేల్లో మేము ఎవరిని నశింపచేయము, మాకు ఏ బంగారాలు వెండి వద్దు. ఇదిగో ఎవరు కావాలి? అంతటా దావీదు మీరేమి కోరుదురో దానిని నేను మీకు చేదుననగా, ఇదిగో మాకు శత్రువులై మమ్మల్ని నాశనము చేయుచు ఇశ్రాయేలు సరిహద్దుల్లో ఉండకుండా మేము లయమగినట్లు మాకు హాని హాని చేయనుద్దేశించిన కుమారులో ఏడుగురు మాకు అప్పగించు. ఇదిగో సౌలు కుమారులో ఏడుగురు మాకు అప్పగించు అన్నప్పుడు ఆ ఏడుగురిని తీసుకుని మె మెఫీబోషెతును అప్పగించడం, మిగతా వాళ్ళని ఇక్కడ రిస్పా తన బిడ్డల్ని ఆ ఏడుగురు కుమారుల్ని ఇచ్చినప్పుడు వారు ఆ కొండ మీదకి తీసుకుని వెళ్ళిపోయి ఉరి వేసేస్తారు. చూడండి, వీళ్ళు నిజంగా వీరు కపటోపాయంతో వచ్చారు వారి ప్రాణాలు రక్షించుకుంటానికి. దేవుడు వారి పక్షాన ఉన్నాడు, యుద్ధంలో సాయం చేశాడు. అయితే మూడు సంవత్సరాలు దావీదు గారి కాలంలో కరువు వచ్చినప్పుడు దావీదు గారు ప్రార్థన చేసినప్పుడు ఏంటన్నప్పుడు, ఇదిగో గిబియోన్ల పట్ల సౌలు భయంకరంగా ఈ విధంగా ప్ర ప్రవర్తించేటప్పుడు గిబియోన్లు కూడా మేము ఏం చేయాలంటే, మా ఇశ్రాయేల్లో ఎవ్వరు ప్రాణం పోవటానికి వీల్లేదు, మాకు బంగారం వద్దు, వారి ప్రాణాలు వద్దు, ఇదిగో మాకు ఎవరైతే మా శత్రువు ఉన్నాడో సౌలు తన కుటుంబంలో నుంచి ఏడుగురిని బిడ్డలను ఉండే మగ మగవారిని మేము ఉరి తీసేయాలన్నారు. ఆ విధంగానే చేశారు. ప్రియ సోదరి సోదరులారా, ఈ యొక్క వాక్యంలో నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ గిబియోనీలు గొప్ప రాజధాని కలిగినటువంటి వారు, సూర్యులు ఉన్నటువంటి వారు. అయితే వీరు కపటోపాయం కలిగి వచ్చారు, మంచిదే, అంటే వీరు చేసింది పొరపాటు అక్కడ. కానీ దేవుని యొక్క గొప్పతనం తెలుసుకున్నారు. అమ్మో, ఇశ్రాయేల్ ప్రజలు చూసి వీరు భయపడిపోలేదు మోయాబు రాజులాగా. ఇశ్రాయేలు పక్షాన ఉన్నటువంటి దేవుని చూసి వీరు భయపడ్డారు. అందుకు వీరు కపటోపాయం కలిగి దూరదేశం వాళ్ళు అయితే ఇశ్రాయేలు ప్రజలు చంపకూడదు, పన్ను కడితే సరిపోతుంది అన్న ఉద్దేశంతో ఆ విధంగా ప్లాన్ చేసుకుని వచ్చి, ఇదిగో మేము బహుదూరం నుండి వచ్చాము, మా బట్టలు చిరిగిపోయి మా చెప్పులు అరిగిపోయాయి, ఈ విధంగా చేసుకుని వారు ప్రాణాలు రక్షించుకున్నారు. అయినప్పటికీ కూడా దేవుడు వారి పక్షాన ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ వాక్యంలోనే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు గొప్ప దేవుడు. దేవుని యొక్క శక్తి మనం గ్రహించుకున్నట్లయితే, దేవుని కనుక మనం ఆశ్రయించినట్లయితే శత్రువును కూడా మార్చగలడు. నిజంగా ఈ గిబియోన్లు ఇశ్రాయేల్ ప్రజలకి శత్రువులే, వీరిని నశింపచేయాలి. అయినా సరే వారు బ్రతకాలని ఆశ కలిగి ఉంది. ఒక చిన్న అబద్ధం ఆడినా సరే దేవుడు ఎంత గొప్పవాడో వారు గ్రహించుకున్నారు అన్యులు. ఈ దినాన్ని నువ్వు గ్రహించుకోగలుగుతున్నావా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవ, గిబియోనులు ప్రభా వారి ప్రాణాలు రక్షించుకుంటానికి కపటోపాయం పడినప్పటికీ ప్రభా నీ గొప్పతనం ఏంటో, నీ శక్తి ఏంటో వారికి తెలుసయ్యా. ఇశ్రాయేలు ప్రజల పక్షాన్ని ఉన్నావని తెలుసు. వారు జీవించాలని ఎంతో ఆశ కలిగి ఉన్నారు. కపటోపాయం కలిగినప్పటికి కూడా వారు నువ్వు రక్షించావు, వారికి సహాయం నువ్వు చేసావయ్యా. ఈ దినాన్న నీ బిడ్డలుగా మేము పిలవబడుతున్నామయ్యా. నీ గొప్పతనం ఏంటో మేము తెలుసుకోకుండా, నిన్ను ఆశ్రయించకుండా లోకాన్ని ఆశ్రయిస్తున్నాం. నీ మీద ఆధారపడకుండా మనుషుల మీద ఆధారపడుతున్నామయ్యా. అట్టి రీతిగా కాకుండా ప్రభావ నీ మీద ఆధారపడి మేము జీవించడానికి మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.